అధికారుల ఒత్తిడులు పెన్షన్ బెనిఫిట్ కల్పించాలి. పెన్షన్ బెనిఫిట్ కల్పించాలి. కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు, కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. అంగన్వాడీ ఉద్యోగుల ప్రభుత్వ ఉద్యోగులుగా
గుర్తించాలి, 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 గుర్తించాలి.
సౌకర్యం కల్పించాలి,
కల్పించాలి, కల్పించాలి. ఏమో మరి ఎవరికి మనం అంటే ఇష్టమేమో.
రిటైర్మెంట్ బెనిఫిట్స్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రిటైర్మెంట్ బెనిఫిట్స్
కల్పించాలి. కల్పించాలి. కల్పించాలి.
నేను
ఏంది ఇంతమందా?
ఏం కావాలండి?
కింద మురుదున్నట్టు చూసుకోవాలమ్మా.
మనం ఎంతమంది? కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు, కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు బెనిఫిట్
కల్పించాలి.
అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. కనీస వేతనం 26,000 ఇచ్చేంత.
పరిష్కరించాలి సమ్మె కాలపు డిమాండ్లను, పరిష్కరించాలి సమ్మె కాలపు డిమాండ్లను. ఇవ్వాలి జీతంలో సగభాగం పెన్షన్ సౌకర్యం కల్పించాలి. ఈఎస్ఐపిఎఫ్ సౌకర్యం. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ. అమలు చేయాలి ఆసరా కళ్యాణ లక్ష్మి పథకాలను, రద్దు చేయాలి జీవో నెంబర్ 10ని. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు.
ఏ బామ్మనా ఉన్నాడా బిఏ?
ఇట్లుండండి. అయితే ఏంటంటే సార్, ఇవాళ మేము ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ధర్నా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం మాకు హామీలు ఇచ్చింది, టీచర్కు 2 లక్షలు, ఆయాకు 1 లక్ష ఇస్తూ మాకు వచ్చే సాలరీ జీతంలో పెన్షన్ కల్పిస్తాము, అదేవిధంగా 18,000 మేనిఫెస్టోలో కూడా 18,000 ఇస్తామని పెట్టడం జరిగింది. మేము ఇప్పుడు 5-6 నెలల నుంచి కూడా ప్రభుత్వం వచ్చి నుంచి కూడా ఓపిక పట్టుకుంటూ చూస్తున్నాం, ఇస్తుంది అగ ప్రకటిస్తుంది అని ఇచ్చినప్పుడు మాదెందుకు ఇవ్వదు అన్న విధంగా మేము సంతోషంగా ఇస్తుంది ఇస్తుంది అన్న ఉద్దేశంతో ఉన్నాము. అయితే మొన్న ఒక 10 రోజుల కిందట ఏమేసిందంటే వీళ్ళకు మీరు వెళ్ళిపోండి, మీకు 60 సంవత్సరాలు దాటిపోయినాయి, మీరు వెళ్ళాలి, ఇక మీకు ఆయాకు 50,000 పాత జీవోనే మళ్ళా ఇచ్చిర్రు, 50,000 ఆయాలకు టీచర్లకు 1,00,000 రూపాయలు ఇస్తూ ఆసరా పెన్షన్ కల్పిస్తామంటున్నారు. ఆసరా పెన్షన్ కల్పించడం ఎంతవరకు సమంజసం అండి అది? ఎందుకంటే వట్టి వట్టి వాళ్ళకే ఆసరా పెన్షన్ ఉంటుంది. మేము 40 ఏళ్ళ నుంచి మేము అంగన్వాడీల తల్లులకు పిల్లలకు సేవ చేసి ఇవాళ మేము ఆసరా పెన్షన్ తీసుకునే అంత హీనస్థితికి మేము దిగజారినాం అన్నది మా ఆవేదన. అదేవిధంగా ఈ ఆవేదన అంతా కూడా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వంకు లేఖ రాస్తారు అన్న ఉద్దేశంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము మీకు ఈ ఎమ్మెల్యేల సార్ వాళ్ళ ఇండ్లలోకి వచ్చేసి ధర్నా చేసేసి మా నుండి మీకు మెమోరాండం ఇచ్చేసి దయచేసి మా అందరి తరఫున మీరు మా యొక్క డిమాండ్స్ను మన రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వానికి తెలియజేస్తారని మేము ఆశిస్తూ, మరి మీ మీద ఎంతో నమ్మకంతో సార్ లేకున్నా మీరు పిఏగా తీసుకుంటున్నారు. లేఖ రాయాలి సార్ కంపల్సరీ, మన నియోజకవర్గం నుంచి లేఖ పోవాలి సార్. మేము చాలా ఆశిస్తున్నాం సార్కి చెప్పండి మీరు కూడా. మరి ఈరోజు రాష్ట్రం అంతటా కూడా మన ఈ ధర్నా కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మేము గతంలో 24 రోజులు సమ్మె చేసినాము. సమ్మె డిమాండ్స్ కోసము మేము ఈరోజు మళ్ళీ రోడ్డు ఎక్కే పరిస్థితి మాకు మరి వచ్చింది. అప్పుడు కూడా 24 రోజులు మేము ఏమంటారు ఎన్ని పోరాటాలు చేసినామో చేసి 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 24 రోజులు సమ్మె చేసినాము. సమ్మె చేసి సమ్మెలో మాకు గత ప్రభుత్వము మాకు హామీలు ఇచ్చింది. ఏమని? రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్కు 2 లక్షలు, ఆయాకు 1,00,000 రూపాయలు కల్పించి జీతంలో సగం పెన్షను, అదేవిధంగా వాళ్ళ ఇంట్లో ఎవరన్నా వాళ్ళ కోడలు కానీ వాళ్ళ బిడ్డ కానీ ఉంటే వాళ్ళకు మన ఉద్యోగం ఇస్తాము అనే విధంగా మాకు చెప్పడం జరిగింది. సరే చెప్పిండ్రు కదా అనేసి మేము 24 రోజుల సమ్మె తర్వాత మా సమ్మె హామీలు ఒప్పుకున్నారు అనేసి మేము సమ్మెను అప్పుడు ఉన్న సిచ్యువేషన్లలో మా ఎలక్షన్ మూమెంట్ కాబట్టి మేము ఆ సమ్మెను విరమించుకున్నాం. విరమించుకున్నాక ఇప్పుడు ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రావడం జరిగింది. మరి మేము 1000 కళ్ళతోటి మరి ఎదురు చూస్తున్నాము. మాకు ఇది ఇస్తుంది అగిస్తుంది 18,000 జీతం అని మాకు అదేమంటారు దానిలో మన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్, అదేవిధంగా ఇవన్నీ పెట్టిన హామీలే మేము ఎక్కువ అడగట్లేదు. గత ప్రభుత్వం ఏదైతే మాకు ఇచ్చిందో ఆ హామీల మీదనే మేము ఇవ్వమని ఇన్ని రోజులు ఈ ప్రభుత్వం వచ్చి నుంచి 5-6 నెలల నుంచి మేము చూస్తూ వచ్చినాము, ఓపిక పడుతూ వచ్చినాము. అయినప్పటికీ కూడా అదేమి లేకుండా మొన్నటికి మొన్న ఏం చేసిందంటే పాపము 60 సంవత్సరాలు దాటిన వాళ్ళను రాత్రి రాత్రి 2 రోజులలోనే మొత్తము మీరు వెళ్ళిపోవాలి, మీకు 60 సంవత్సరాలు వచ్చేసినాయి, మీకు 50,000 ఆయకు, టీచర్కు 1,00,000 రూపాయలు ఆసరా పెన్షన్ కల్పిస్తాము అంటున్నారు. ఆసరా పెన్షన్ ఇంట్లో ఒకరికి ఉంటే ఇంకొకరికి రాదు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది ఎంతవరకు న్యాయము? ఇప్పుడు వాళ్ళు పాపము 40 సంవత్సరాల నుంచి ఈ ఐసిడిఎస్లో మా పిల్లలకు, తల్లులకు, అందరికీ, గర్భిణీ బాలింతలకు, పిల్లలకు, ఊర్లో ఉన్న వాళ్ళందరికీ సేవలు అందించడం జరిగింది. మరి ఇప్పుడు ఇది ఎంతవరకు న్యాయము అని మేము ఈరోజు అడుగుతున్నాము. మరి ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు ఒక్కొక్కరు ఇంట్లో తిండి పెట్టక, కొడుకులు కోడలు చూసుకోలేక 24 గంటలు అంగన్వాడీ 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 అని ఈ అంగన్వాడీ గురించి ఎంతో శ్రమ చేసిన వాళ్ళు ఇప్పుడు ఏమి ఇవ్వకుండా మెడలు పట్టినట్టు నూకేసి 50,000 ఇస్తాము, మీకు ఆసరా పెన్షన్ వస్తుంది పో, మీరు ఇక ఇవాళ నుంచి అటెండెన్స్ కొట్ట.